అన్నగారికి, మన జాతీయ నాయకుడు అయినటువంటి సుట్టా నరేంద్ర మాదిగ అన్నగారికి, అలాగే ఎంఎస్పి జిల్లా అధ్యక్షులు బండారు కదిరప్ప గారికి, జాతీయ అదనపు కార్యదర్శి అయినటువంటి బండారు శంకర్ సార్ గారికి, అలాగే మన MRPS జిల్లా అధ్యక్షురాలైనటువంటి శశంత్ర కుమార్ గారికి, అలాగే మన జిల్లా నాయకురాలైనటువంటి సునీత అక్క గారికి, అలాగే మన జాతీయ సీనియర్ నాయకుడు, ఉమ్మడి జిల్లాల సీనియర్ నాయకుడు అయినటువంటి మన సామ్రాట్ కేవి మధు అన్నగారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి నా తోటి లీడర్లకు అందరికీ కూడా, సీనియర్లకు, అలాగే అందరికీ కూడా ప్రత్యేక ఉద్యమ అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న, మా తాడిపత్రి నియోజకవర్గంలో దాదాపు 5 మండలాలు ఉన్నాయి.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి జిల్లా సమీక్షా సమావేశాల పర్యవేక్షకులు మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర MRPS అధికార ప్రతినిధి దుడ్డు రామకృష్ణ గారు కూడా విచ్చేయడం జరిగింది. వారిని సాధారణంగా వేదిక మీదకి ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
ముఖ్య అతిథిగా చేసినటువంటి మన MRPS రాష్ట్ర అధికార ప్రతినిధి అయినటువంటి రామకృష్ణ అన్న గారికి ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా అత్యవసర సమావేశానికి చేసిన వివిధ మండలాల నుంచి, నియోజకవర్గాల నుంచి ఇచ్చేసినటువంటి MRPS senior నాయకులకు, నియోజకవర్గ ఇన్ఛార్జీలకు, మండల ఇన్ఛార్జీలకు అందరికీ కూడా నా యొక్క ఉత్తమ అభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా అన్న, ఎందుకంటే సమయం లేదు కాబట్టి, సమీక్ష సమావేశం కాబట్టి మా నియోజకవర్గంలో ఏం జరిగినాయి, ఏం కథ, ఏం కథ, ఏం కథ అనే విషయాలను కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా మా తాడిపత్రి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయన్న. పెద్దపప్పూరు మండలం, పెద్దవడుగూరు మండలం, యాడికి, తాడపత్రి మండలం, తాడపత్రి అర్బన్, ఇట్లా ఐదు మండలాలున్నా. ఈ ఐదు మండలాల్లో అన్న గుంతకల్లో జిల్లా సమీక్ష సమావేశాన్ని పెట్టినప్పుడు రామకృష్ణ అన్న గారు అక్కడ మండలాల వైజ్గా ఇన్ఛార్జీలు, గ్రామ కమిటీలను ఏర్పాటు చేయాలని కూడా అన్నగారు చెప్పడం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రతి మండలం నాతో పాటు నా నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దిరాజు మాదిగా, నేను నాతోటి మిగతా లీడర్స్ అందరినీ కలుపుకొని గ్రామ గ్రామము, మండల మండలం అని కూడా కొన్ని గ్రామ కమిటీలను కూడా పూర్తి చేయడం జరిగిందన్న. మరీ కూడా అన్నగారు డిసెంబర్ 21వ తారీఖు పుట్టపర్తికి వస్తున్నారు అంటున్నారు. మేము ఖచ్చితంగా కూడా పెద్దరాజును, మేము మా టీం మొత్తం దాదాపు ఐదారు మంది టీం ఉన్నాం. మేమందరం కూడా గ్రామ గ్రామం తిరుగుతూ సీనియర్స్, మహిళా కమిటీ వాళ్ళు కానీ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా కలుపుకొని గ్రామ గ్రామం కూడా మరీ కూడా కమిటీలు అయితే అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో ఉన్నాయి. కానీ మరీ కూడా మరొక పారి కూడా మేము పోయి అన్నగారు పుట్టపర్తికి ఖచ్చితంగా అందరినీ కూడా మేము తోలుకొని వస్తామని కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.